హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆటో స్టార్ని. ఇదిగోండి మన కింగ్ వచ్చేసి బండి. మనకి ఆటోలు పెట్టమని చాలా బండ్లు వస్తున్నాయిలే కానీ అన్నీ రీజనబుల్ రేట్లు అయితే రావట్లేదు, మరీ ఓవర్ రేట్ అయితే పెడుతున్నారు. సో నేనైతే ఆ వీడియోలు పెట్టడం లేదు. మనకి రీజనబుల్ రేట్ రావాలా, మంచిగా ఉండాలా, బండి బాగుండాలా, ఓవర్ రేట్ చెప్తున్నారు, అందుకే పెట్టట్లే. ఇదిగోండి మా పాప, దిగ్గు దిగ్గు వస్తున్నా. బండి బాగుంటుంది, బేరం కూడా వచ్చిందిలే కానీ అప్పుడు మన వాళ్ళు ఇంట్లో వాళ్ళు కొద్దిగా అమ్మొద్దని చెప్పారు. రేటు వచ్చింది బండికి, కానీ ఇంట్లో వాళ్ళు అమ్మొద్దు అనేసి చెప్పారు. దాని ద్వారా నేను ఆ రోజు అమ్మలేదు. మన భద్రాచలం నుంచి వచ్చారు, పక్కన భద్రాచలం పక్కన. మనం ఇంట్లో వాళ్ళకి తెలియకుండానే అమ్ముకోవాలి. ఏదైనా అమ్ముకోవాలనుకున్న వస్తువు అమ్ముకోవాలనుకున్నా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా అమ్ముకోవాలి. ఎందుకంటే వాళ్ళు కొన్నదాన్ని అమ్మనివ్వరు కదా. మీకు తెలుసు కదా, మీ ఇంట్లో కూడా అలానే ఉంటారు కదా. ఏదైనా వస్తువు కొంటే మీ ఫ్యామిలీ వాళ్ళు అమ్మిస్తారా? ఒకసారి కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. కొంటే దాన్ని మా మా ఇంట్లో అది అట్లానే ఉండాలా, దాన్ని అయితే అమ్మనివ్వరు. షర్టు కాకి షర్ట్ వేసుకున్నా ఏదైనా వస్తువు కొంటే అమ్మనివ్వరు మన దగ్గర. బండి బాగుంది. టైర్స్ కనిపిస్తున్నాయా దీంట్లో? సీల్ టైర్స్, మొత్తం సీల్ ఉంటాయి బండి. అబ్బా కింద పడ్డా. సీలింగ్ ఇదంతా వైట్ సీలింగ్, చాలా బాగుంటుంది. చూసారా ఎంత బ్యాక్గ్రౌండ్ ఎలా ఉందో. ఇంటికి పంపా ఇక, చిట్టి పంపా, పా ఇంటికి పంపా.
దొంగల భయానికి పెట్టింది నువ్వే గారా?
ఏంటిది ఎక్కడ
ఆ పిల్లలది చెల్లులా?
మీకు వచ్చిందా? మీకు పంపినగా, మీకు పెట్టినాగా.
ఆ? అదే అదే నువ్వేగా అంటాను. అట్ట గోసిల్లారా?
బాగా కొత్తారు మరి అందరు.
కారం ఎట్లా ఉబ్బుతుంది.